తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఆదేశాల మేరకు ఆర్జీ వన్ జిఎం కార్యాలయంలో బుధవారం తెలంగాణ ప్రజాపాలన దినోత్సవం వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా R G one G M D Lalit Kumar హాజరై జాతీయ జెండా ఎగురవేసి జాతీయ గీతం, తెలంగాణ రాష్ట్ర గీతం సామూహికంగా ఆలపించారు.
पंजाब सिंध गुजरात मराठा द्राविड उत्कल बंगा विंध्य हिमाचल यमुना गंगा उच्चल जलधि तरंगा। तव शुभ नामे जागे, तव शुभ आशीष मागे, गाहे तव जय गाथा। जनगण मंगलदायक जय हे भारत भाग्य विधाता। जय हे जय हे जय हे जय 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 हे।
ఈ సందర్భంగా జీఎం మాట్లాడుతూ దేశానికి స్వాతంత్రం పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పదిహేనున వస్తే హైదరాబాద్ సంస్థానంలో పంతొమ్మిది వందల నలభై ఎనిమిది సెప్టెంబర్ పదిహేడున దాదాపు ఒక సంవత్సరం తర్వాత మువ్వన్నెల జెండా ఎగిరిందని తెలంగాణ ప్రజలకు ఈరోజు ప్రత్యేక దినమని తెలిపారు. తెలంగాణ ప్రజలు నిజాం నిరంకుశ పాలన నుండి విముక్తి పొంది స్వేచ్ఛా వాయువులు పీల్చుకున్న దినం సెప్టెంబర్ పదిహేడు రోజును తెలంగాణ ప్రజాపాలన దినోత్సవంగా చేసుకోవడం జరుగుతుందన్నారు. ఎన్నో పోరాటాల నడుమ నిజాం సర్కారుకు ఎదురొడ్డి ఎన్నో ప్రాణ త్యాగాల తర్వాత సాధించుకున్న సాయుధ పోరాట ఫలితమని భారత స్వాతంత్రం కోసం అన్ని వర్గాల వారు వారి వారి మార్గాల్లో పోరాటాలు చేశారన్నారు. అలాగే నిజాం సంస్థానం ఆధీనం నుండి పలు పోరాటాల ద్వారా స్వేచ్ఛ పొందిన తెలంగాణ ప్రాంతం తదనంతరం ప్రత్యేక రాష్ట్రంగా ఆవిర్భవించిందన్నారు. త్యాగాలు పోరాటాల ద్వారా సాధించుకున్న తెలంగాణను బంగారు తెలంగాణగా మార్చుకున్నప్పుడే పూర్వీకుల త్యాగాలను సార్థకత చేకూరుతుందన్నారు.
ఈరోజు మన భారతదేశ చరిత్రలో ఒక ముఖ్యమైన రోజు. అంటే స్వాతంత్ర్యం వచ్చిన తర్వాత కూడా కొన్ని కొన్ని సంస్థానాలు వేరే వేరే అప్పటి రాజుల యొక్క ఆధీనంలో ఉండేటివి. భారతదేశం మొత్తం ఒకటిగా ఉన్నప్పుడు కొంతమంది మేము స్వతంత్రం ప్రకటించుకొని మేము కలవము అనడం జరిగింది. అందులో నిజాము, మన తెలంగాణలో ఉన్న నిజాము రాజు ఒకరు, అట్లా కాశ్మీర్లో కూడా అనుకుంటాను. అప్పుడు ఊహించండి ఒక్కసారి, మొత్తం భారతదేశం ఒకటిగా ఉండి నడిబొడ్డున ఉన్న తెలంగాణ కనుక ఇట్లా స్వతంత్రంగా వేరే రాజ్యంలాగా ఉండి వాళ్ళు వేరే దేశాలతో కనుక అయితే మన భారతదేశ పరిస్థితి ఎట్లా ఉండేది. అప్పుడు వెంటనే మిలిటరీని, మన భారతదేశ మిలిటరీని అటు హైదరాబాద్ చుట్టుముట్టడం జరిగింది. వెంటనే అది లొంగిపోయి దాన్ని మన భారతదేశంలో కలపడం జరిగింది. సో ఈ రోజుని మనము ప్రజాపాలన దినోత్సవంగా భారత మన తెలంగాణ ప్రభుత్వం డిక్లేర్ చేయడం జరిగింది. ఇది ప్రజాపాలన అనేది ప్రభుత్వం యొక్క మ్, దాని ప్రకారం ప్రజలతో మమేకమై, ప్రజల యొక్క ఆలోచనలకు అనుగుణంగా ప్రజల దగ్గరికే ప్రభుత్వం వచ్చి ప్రజల యొక్క సమస్యలను తీర్చే యొక్క ప్రభుత్వం అని గవర్నమెంట్ వారు డిక్లేర్ చేయడం జరిగింది. దీనికి ఇక్కడ ఇందులో పాల్పంచుకున్న అందరికీ అభినందనలు మరొక్కసారి. అట్లనే భారతదేశ ఐకమత్యానికి ఈ రోజు చరిత్రలో ఎప్పటికీ ఉండిపోతుంది. మరొకసారి ఈ తెలంగాణ ప్రజా పాలన దినోత్సవ శుభాకాంక్షలు అందరికీ మరొక.
ఈ కార్యక్రమంలో సీఎంఓఏ ప్రతినిధి క్రాంతి కుమార్, ఏఐటీయూసీ ప్రతినిధి రాజు, ఏజీఎం ఐఈడి ఆంజనేయులు, క్వాలిటీ అధికారి బ్రహ్మాజీ, సెక్యూరిటీ అధికారి వీరారెడ్డి, D G M survey G L Raju, purchase అధికారి భీమా, ఆడిట్ అధికారి మోహన్ రావు, D Y P M Venu, senior P O Hanumantharao, Shravan Kumar, Mallikarjun Yadav, G M office సిబ్బంది పాల్గొన్నారు.